ప్రధాని నరేంద్ర మోడీకి రాఖీ కట్టేందుకు సరిహద్దులు దాటి వచ్చిన పాక్ సోదరి. ఎవరో తెలుసా? సరిహద్దులు దాటి మరీ భారత్ పయనమవుతున్నారు పాకిస్తాన్ సోదరి ఖమర్ షేక్. రక్షాబంధన్ సందర్భంగా ఖమర్ షేక్ సరిహద్దునే దాటి వస్తున్నారు. తన సోదరుడు ప్రధాని మోదీతో కలిసి ఈ పండుగను ఆనందంగా చేసుకోవాలని వస్తున్నట్లు సమాచారం. ఆమె ఇలా వరుసగా ముప్పై ఏళ్ల నుంచి ప్రధాని మోదీ మణికట్టుకు రాఖీ కడుతున్నారట. ఇది వరుసగా ముప్పైవ ఏడాదని ఖమర్ షేక్ చెబుతున్నారు. తన సోదరుడు మోదీతో కలిసి ఈ పండుగను జరుపుకోవడాన్ని నేను ఎన్నటికీ మిస్ చేసుకోనని అన్నారు. ప్రతి ఏడాది తానే స్వయంగా రాఖీ కట్టేలా ఏర్పాట్లు చేసుకుంటానని అన్నారు. ఇంతకీ ఎవరీ ఖమర్ షేక్? కరాచీలో జన్మించింది ఖమర్ షేక్. ఆమెకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మెహ్సీన్ షేక్తో వివాహం జరిగింది. ఖమర్ భారతదేశానికి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో అప్పటి గుజరాత్ గవర్నర్ డాక్టర్ స్వరూప్ సింగ్ ద్వారా మోదీని కలిసినట్లు చెప్పారు. అప్పటి నుంచే మా మధ్య అన్నా చెల్లెళ్ల సాన్నిహిత్యం ఏర్పడిందని వివరించారు. అంతేకాదు, ప్రతి ఏడాది రక్షాబంధన్కు తానే స్వయంగా చేతులతో చేసిన రాఖీని ప్రధాని మోదీకి కడతానని చెప్పారు. ఈ ఏడాది తాను రాఖీని వెల్వెట్పై తయారు చేసినట్లు చెప్పారు. అందులో ముత్యాలు, మెటల్ ఎంబ్రాయిడర్లు, టిక్కీలు ఉపయోగించినట్లు పేర్కొంది. రక్షాబంధన్కు ఒకరోజు ముందుగా టికెట్లు బుక్ చేసుకున్నట్లు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభైలో ఆర్ఎస్ఎస్ సభ్యుడిగా ఉన్నప్పుడు తొలిసారి కలిశానని, అప్పుడే తాను ముఖ్యమంత్రి అవుతాడని, దేశానికి సేవ చేసే ప్రథమ పౌరుడి స్థాయికి ఎదుగుతారని చెప్పానని నాటి సంభాషణను గుర్తు చేసుకున్నారు ఖమర్ షేక్. అలాగే ఆమె రాఖీని ఎలా తయారు చేశారో వివరిస్తున్న వీడియోను కూడా సోషల్ మీడియాలో పంచుకున్నారు. ప్రస్తుతం ఇది నెట్టింట వైరల్గా మారింది.